హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ Sai Kumar. So Bigg Boss eight Telugu season అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ అవి కూడా రెండు మూడు రోజులు అయితే అవుతుంది. చూసిన ప్రకారం అయితే ఇప్పటిదాకా ఎని ఏడు సీజన్లు అయితే జరిగినాయి. ఈ ఏడు సీజన్లో ఈ ఎనిమిదో సీజన్ అయితే ఎందుకో ఈ కంటెస్టెంట్స్ కొంచెం డిఫరెంట్గా అయితే అనిపిస్తుంది. అసలు స్టార్టింగ్లోనే చూస్తేనే ఏంటి వీళ్ళు గొడవ పడ్డానికే హౌస్లోకి వచ్చారనే ఫీలింగ్ అయితే వస్తుంది. అలా ఉన్నారు హౌస్ మేట్స్ అయితే. ఏళ్ళల్లో ఇంకా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకోవాలంటే చాలామంది ఆడియన్స్కి తెలియదు కూడా. అలాంటప్పుడు ఎంత వీలైతే అంత జనాలకి ఇంటరాక్ట్ అయ్యేలాగా వీళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. కానీ వీళ్ళే ఎక్కడికక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు పెట్టుకోవడాలు, ఈవెన్ అంటే ఫుడ్ కానీ నామినేషన్స్ కానీ ప్రతి చిన్న విషయం దగ్గర గొడవలు గొడవలు గొడవలు. అంటే అసలు గొడవలు పడటానికే వస్తున్నారు. అంటే ప్రతి సీజన్లో గొడవలు ఉంటాయి, అది కామన్, ఖచ్చితంగా గొడవలు అవుతాయి. కానీ ఇక్కడ స్టార్టింగ్ నుంచే గొడవలు. స్టార్టింగ్ ఎపిసోడ్లో, లాంచింగ్ ఎపిసోడ్లో అనిల్ రావిపూడి గారు వచ్చేసి ఆ చిన్న ప్రాంక్ ఒకటి చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన గొడవలు, ఆ ప్రాంక్ చిన్న ప్రాంక్తో స్టార్ట్ అయిన గొడవలు కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. అయితే అసలు అంటే అంటారు కదా, మనం అన్నం ఉడికిందో లేదో చూడాలంటే ఒక మెతుకు పట్టుకుంటే చూస్తే చాలు అని. సో అలాంటి ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేయబోతున్నాం. అంటే ఎవరు ఎలా ఉన్నారు, రెండు రోజులు మూడు రోజుల్లో మనం ఏది డిసైడ్ చేయలేము, ఎలా ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటనేది. బట్ మనమైతే చూసినంత వరకు చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ఫస్ట్ నిఖిల్ నిఖిల్ గురించి చూసుకుంటే నిఖిల్ చాలా స్టాండర్డ్ స్టాండర్డ్ ఉన్నవాడు. అంటే ఏం చేస్తున్నాడో ఒక క్లారిటీ ఉంది, కమాండ్ ఉంది. అంటే కొంచెం చెప్పుకోవాలంటే ఎంతో కొంత పక్కన వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేంత కూడా ఉంది. అలాంటి క్యాండిడేట్ అని చెప్పుకోవచ్చు. అంటే సిచ్యువేషన్స్ని బట్టి మనం తర్వాత మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది అంటే చూసినంత వరకు అయితే మాట్లాడుకుందాం. నిఖిల్ అయితే చాలా వరకు స్ట్రాంగ్, అంటే నాకెందుకో అనిపిస్తుంది స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఎక్కువ రోజులు ఉంటాడని అయితే అనిపిస్తుంది. మరి రానున్న రోజుల్లో, ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ ఇది, ఏదైనా జరగవచ్చు. అటోళ్ళు ఇటు అవ్వచ్చు, ఇటోళ్ళు అటు అవ్వచ్చు, స్ట్రాంగ్ కంటెస్టెంట్ వీక్ అవ్వచ్చు, వీక్ కంటెస్టెంట్ స్ట్రాంగ్ అవ్వచ్చు. సో ఏదైనా జరగవచ్చు, మనం ఏది డిసైడ్ చేయలేం. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే నిఖిల్ అయితే స్ట్రాంగ్ అయితే కనిపిస్తున్నాడు. అండ్ అగ్రెసివ్ కూడా చాలా అయితే అనిపిస్తుంది, అంటే ఈ రెండు మూడు ఎపిసోడ్స్లోనే అనిపిస్తుంది. సో రానున్న రోజుల్లో చూడాలి, అంటే తర్వాత సిచ్యువేషన్స్ని బట్టి ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మనం చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ అభయ్ నవీన్ అయితే ఇంకా అంటే మనం మామూలుగా బయట చూసున్నాం, యూట్యూబ్లో కానీ మూవీస్లో కానీ చూసున్నాం. బట్ అంత ఇక్కడైతే అంత యాక్టివ్గా అయితే ఇంకా అతను రాలేదు. బట్ రానున్న రోజుల్లో ఎలా వస్తాడైతే చూద్దాము. అండ్ యష్మి యష్మి అంటే సీరియల్ యాక్టరు, ఓకే. ఇప్పటికిప్పుడు అంటే వీళ్ళంతా కూడా గొడవలు గొడవలుగానే ముందరకు వస్తున్నారే తప్పితే యష్మి కానీ సోనియా కానీ ప్రేరణ కానీ వీళ్ళంతా గొడవలు గొడవల త్రూనే ఆడియన్స్ లోకి వ్యూలోకి వస్తున్నారే తప్ప వాళ్ళకంటూ పాయింట్ ఆఫ్ వ్యూస్ అయితే ఏం లేవు, అలా అయితే అనిపిస్తుంది. ఇంకా చూసుకుంటే బెజవాడ బేబక్క బెజవాడ బేబక్క అనే ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె ఎంటర్టైన్మెంట్ వేలో ఆమె అయితే వెళ్తూ ఉన్నారు. బట్ ఒక ఇష్యూ అయితే ఫుడ్ మీద ఒక ఇష్యూ అయితే జరుగుతుంది. అంటే నామినేషన్స్ కానీ ఇవన్నీ నామినేషన్స్ చేయటానికి కూడా ఒక ఫుడ్ బేబక్క మీదే, అంటే ఫుడ్కి సంబంధించి ఆమెకు అప్పగిచ్చారు. సో ఆ ఫుడ్కి సంబంధించి ఆ నామినేషన్స్ కూడా చాలా వరకు అయితే బేబక్క నామినేట్ చేసిన వాళ్ళంతా కూడా ఈ ఫుడ్కి సంబంధించే చేశారు. అయితే అక్కడ ఒక ఇష్యూ జరిగింది, ఆ ఇష్యూ గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాము. ఇంకా కిరాక్ సీత కిరాక్ సీత ఆల్మోస్ట్ మనకి యూట్యూబ్లో కానీ మన బేబీ మూవీలో కూడా మనం చూసుంటాం. అంటే తను స్టేజ్ మీదకి వచ్చిన స్టార్టింగ్లో నాగార్జున గారితో ఒక మాట చెప్పింది. ఏంటంటే ఆ సినిమా చూసిన తర్వాత ఆ సినిమా ఎఫెక్ట్ నా మీద చాలా పడింది, అంటే నా రియల్ లైఫ్ క్యారెక్టర్ కూడా ఇదేనేమో అని ఇలాగ పడింది అని చెప్పి అనింది. ఏమో ఈ ఇక్కడ చూస్తుంటే చాలా వరకు అది నిజమేనేమో అనే ఫీలింగ్ కూడా కలిగేలాగా చేస్తుంది. సమ్టైమ్స్ బాగానే ఉంటుంది, సమ్టైమ్స్ ఏంటంటే తెలియకుండానే అగ్రెసివ్ అయిపోయి అంటే మొండితనం అంటారు కదా, మొండితనం చూపించేస్తుంది. సో చూద్దాం, మనం ఇప్పుడే డిసైడ్ చేయలేము. సో రానున్న రోజుల్లో ఎలా ఉంటుంది అయితే ఇప్పటికైతే ఇలా ఉంది. అంటే ఆ సినిమాలో చూసిందో మనం యూట్యూబ్లో కానీ తన క్యారెక్టర్ చూసిందో ఇక్కడ అలా కొంచెం అనిపిస్తుంది. బట్ తను కొంచెం అగ్రెసివ్ని కంట్రోల్ చేసుకొని ఉండగలిగితే మాత్రం చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా పృథ్వీరాజ్ అతను కూడా ఇంకా అంత ముందలకైతే వెళ్ళలేదు అని మీన్ I mean active అయితే అవ్వలేదు. సో రానున్న రోజుల్లో ఇంకొంచెం ఆయన యాక్టివ్ అయితే బాగుంటుంది. ఇంకా విష్ణుప్రియ విష్ణుప్రియ గురించి చెప్పాలంటే మనం విష్ణుప్రియని చాలా వరకు చూస్తూనే ఉన్నాం, షోస్లో కానీ యాంకరింగ్ కానీ మొత్తం మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఇక్కడ ఇంకా అంత యాక్టివ్ కాలేదని చెప్పుకోవచ్చు. బట్ తను ఏ గొడవలు పెట్టుకోకుండా అంటే ఒక ఏమో సేఫ్ గేమ్ ఆడుతుందనే ఫీల్ కూడా వచ్చింది. బట్ మనం బయట తనను చూసాం కాబట్టి కొంచెం బయట ఫీ బయట ఉన్న సిచ్యువేషన్లో ఇక్కడ కూడా అనిపించింది. సో చూడాలి ఇంకా, అంటే ఎందుకంటే ఎవరు కంప్లీట్గా అప్పుడే ఓపెన్ అయితే అవ్వరు, రానున్న రోజుల్లో ఎంత ఓపెన్ అవుతారో దాన్ని బట్టే మనం చూడాలి. అయితే ఇంకా నైనిక నైనిక అయితే సీరియస్లీ చాలా వరకు అయితే మెచ్చుకోవచ్చు. ఎందుకంటే అన్ని టాస్క్లు అయితే జరగలేదు, బట్ కొన్ని టాస్కులు జరిగిన టాస్కుల్లోనే చీఫ్ను నిర్ణయించడానికి జరిగిన టాస్కుల్లో అసలు సీరియస్లీ నైనిక అయితే చాలా అంటే చాలా బాగా ట్రై చేసింది. అంటే నాకు అనిపించిన ప్రకారం అయితే నైనిక ఎక్కువ టైం వరకే ఎక్కువ వీక్సే ఉండొచ్చేమో అనే ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే గేమ్స్లో కూడా టాస్క్లో కూడా చాలా వరకు చాలా అంటే చాలా యాక్టివ్గా చేసింది సీరియస్లీ. అంటే అక్కడ చూసినట్టయితే జెంట్స్కి ఎక్కడ తగ్గకుండా పోటీ ఇచ్చింది. సో ఇంకా నైనిక అయితే స్ట్రాంగ్గా ఉందని అయితే ఫీలింగ్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది. మరి దాన్ని తను కాపాడుకుంటుందో లేదో అయితే చూడాలి. ఇంకా అఫ్రీద్ అఫ్రీద్ కూడా ఓకే యాక్టివ్గా ఉన్నాడా అంటే అంత లేదనే చెప్పుకోవచ్చు. అంటే అంత మింగిల్ అవ్వట్లేదు, అది కూడా ఉంది. చాలా వరకు అఫ్రీద్ ఎవరితో అంతగా మింగిల్ అవ్వట్లేదు అనే టాక్ అయితే ఉంది. సో కొంచెం యాక్టివ్గా ఉండి అందరితో కలుస్తూ కొంచెం ఉంటే బెటర్ అనేదైతే ఉంది. అంటే రానున్న రోజులైతే ఖచ్చితంగా కలుస్తారు, ఎవరేంటనేది తెలుస్తుంది. ఇంకా చూద్దాము. ఇంకా ఆదిత్య ఓం ఆయన గురించి మాట్లాడాలంటే ఆయన కూడా ఏదో ఉన్నామంటే ఉన్నామన్నట్టుగానే వెళ్ళిపోతుంది. సో ఆయన కూడా ఇంకొంచెం యాక్టివ్ అయితే బెటర్. అండ్ ఇంకా వచ్చేసి శేఖర్ బాషా. శేఖర్ బాషా ఎప్పుడు ఎలా ఉంటున్నారైతే అర్థం కావట్లేదు. బట్ ఆయన అయితే అందరితో మంచిగానే ఉంటున్నారు, మంచి కామెడీ టైమింగ్ మెయింటైన్ చేస్తూ సిల్లీ సిల్లీ మాటలు కూడా చాలా బాగా చెప్తున్నారు. అంటే వీళ్ళతో సరదా సరదా మూమెంట్స్లో అంటే రైమింగ్లో డైలాగులు వేస్తూ అట్రాక్ట్ చేస్తున్నారు. మరి రానున్న రోజుల్లో వెళ్ళే కొద్దీ టాస్కుల్ని బట్టి ఒకళ్ళ మధ్య ఒకళ్ళ అయ్యే గొడవలను బట్టి ఎలా ఉంటారు ఏంటనేది అయితే మనం చూడాలి. ఆఖరిగా మాట్లాడుకోవాలంటే నాగమణికంఠ. నాగమణికంఠ గురించి మాట్లాడాలంటే ఏమో నాకు సీరియస్లీ నవ్వు వస్తుంది. అంటే అంటే నవ్వు వస్తుంది అని ఎందుకన్నానంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది, అఫ్కోర్స్ ఉండాలి కూడా. బట్ ఓవర్ నమ్మకం అంటారు చూసావా చూసారా, అది మనోళ్ళు ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఏదైనా చెప్పినప్పుడు వినకపోవటం వినకపోవటం అంటే మాకు తెలుసులే, నేను ఫేస్ చేసి వచ్చా, నేను చూసా. ఇప్పుడు నువ్వు బయట ఎలా ఉన్నావు అనేది ఎవ్వరు చూడరు. నువ్వు పదే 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 నేను అలా ఉన్నాను, ఇలా ఫేస్ చేసి వచ్చాను, సమస్యలు, ప్రాబ్లమ్స్, అద్దని ఇద్దని. బ్రదర్ ఒకటి ఇక్కడ ఎవ్వరు ఫేస్ చేయకుండా డైరెక్ట్గా వచ్చి ఆడ బడలా, అందరూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అందరు చూసి వచ్చిన వాళ్ళే. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. అంతేగాని నువ్వు ఊరక నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేసా, ఈ ప్రాబ్లం ఫేస్ చేసా, నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నాను అని ఆ ఊరక భజన చేసుకుంటే జనాలకి ఇరిటేషన్ వస్తుంది తప్పితే ఏమి రాదు. అండ్ నా గేమ్ నేను సేఫ్గా ఆడుతాను అని అంటున్నావు నువ్వు, ఎక్కడ ఆడుతున్నావు? బయట వచ్చి పడుకొని నిద్రపోతుంటే ఇంకే నువ్వేంది ఆడేది గేము? ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఏమో వాళ్ళట్ట వీళ్ళట్ట అది ఇది అని చెప్పి అంటున్నావు. యాక్చువల్గా నాకు అనిపించిన ఈ పద్నాలుగు మందిలో నాకు అనిపించింది ఏంటంటే అందరిలో కంపేర్ చేస్తే నాకు ఈ మణికంఠనే కొంచెం వీక్ ఏమో అనే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే మనోడు స్ట్రాంగ్, నేను స్ట్రాంగ్, నా నా స్ట్రాటజీ నాకు ఉంది అది ఇది అనుకుంటున్నాడు. బట్ అవన్నీ జనాలు చూస్తున్నారు, జనాలు చూస్తున్నారు. సో మనం జనాలు చూస్తున్నారని తెలుసుకొని మనం చేయాలి. ఏదో బ్లైండ్గా నా నేను కెమెరాతో మాట్లాడుకుంటా, లేకపోతే నాలో నేను పాటలు పాట పాడుకుంటాను అది ఇది అంటే అది ఒప్పుకోరు కదా. నువ్వు అందరితో మింగిల్ అవ్వాలి, టాస్కులు ఆడే టైంలో టాస్కులు ఆడాలి, అన్నీ ఉండాలి. బిగ్ బాస్ హౌస్ అంటేనే అన్నీ ఉండాలి. లేదు నేను సింగిల్గానే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను, నే వర్కౌట్ అవ్వదు బ్రదర్. అది ఒక ఒకళ్ళు ఎవరైనా ఒక సజెషన్ ఇచ్చినప్పుడు తీసుకో ఫస్ట్, నువ్వు చేస్తావా చేయవా సెకండరీ. అంటే నాకు అనిపించింది కొంచెం నాగమణికంఠ అయితే కొంచెం హ్మ్, జాగ్రత్తగా ఉంటే బెటర్ అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఏమో నాకైతే డౌట్ కొడుతుంది. ఆహ్, ఎన్ని వీక్స్ ఉంటాడో, ఫస్ట్ వీకా, సెకండ్ వీకా అనే క్వెషన్ మార్క్ వస్తుంది. బట్ ఏమో రానున్న రోజుల్లో మనోడు కొంచెం గేమ్‌ని అర్థం చేసుకొని, మనుషుల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే మనోడు కొంచెం సర్వే అవ్వడానికైతే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఉన్న వాళ్ళందరిలో నాకెందుకో అతనే ఏదో చిన్న పిల్లోడిలాగో, అంటే ఆఫ్‌కోర్స్ అతను పెద్దోడే నేను కాదనను. కాకపోతే మైండ్ సెట్ వచ్చేసి ఏదో చిన్న పిల్లోడి మైండ్ సెట్ లాగా అనిపించింది. సో చూద్దాం మరి రానున్న రోజుల్లో మనోడు ఆహ్, అక్కడ అట్మాస్ఫియర్‌కి గాని, మన ఆహ్, జనాలు వాళ్ళు ఉండే తీరును బట్టి గాని ఏమన్నా మారొచ్చేమో చూద్దాం. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్‌కి వచ్చి చాలామంది చేంజ్ అయిన వాళ్ళైతే ఉన్నారు. ఎందుకంటే ఆహ్, ఆహ్, బయట యాక్టర్స్ పరంగా విలన్స్ అనుకున్న వాళ్ళే ఇక్కడ హీరోలు అయ్యారు బిగ్ బాస్ హౌస్‌లో. సో అలాంటి సిట్యుయేషన్ మనం చూసాం. హీరోలు అనుకున్న వాళ్ళు విలన్లు కూడా అయ్యారు. సో మనోడు ఎలా ఉంటాడు ఏంటనేది అయితే రానున్న రోజుల్లో చూద్దాం. ఆహ్, మరి ఎలా ఉంటుంది ఏంటనేది అయితే మన ఎపిసోడ్స్‌ని బట్టి డైలీ మనం అప్డేట్స్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. మరి చూసే చూస్తున్నారు కదా ప్రేక్షకులకు, మీ మరి మీకేమనిపించింది? అంటే మీకు ఎవరు బెటర్‌గా ఉన్నారు? ఎవరు ఎక్కువ రో ఎక్కువ కాలం బిగ్ బాస్ హౌస్‌లో ఉంటారని మీరు ఫీల్ అవుతున్నారు? ఎవరు తొందరగా ఎలిమినేట్ అవుతారని మీరు ఫీల్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.